హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విద్యాసాగర్ని. ఈరోజు మనము వాట్సాప్లో మనమిత్ర ద్వారా మెప్మా సేవలు ఎలా పొందాలనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ మీరు మీకు సంబంధించిన వాట్సాప్ ఓపెన్ చేయండి. సో దాంట్లో గతంలో మీకు మేము ఒక నంబర్ ప్రొవైడ్ చేశాము. ఆ నంబర్ని కాపీ చేసుకోండి. Nine double five two three double zero double zero nine ఈ నెంబర్ని కాపీ చేసుకొని వాట్సాప్లో న్యూ మెసేజ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, కుడివైపు కింద ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి సో మీకు ఆల్రెడీ కాంటాక్ట్ ఉంటే ఓకే, లేదంటే మీరు ఇందాక నెంబర్ కాపీ చేసుకున్నారు కదా, ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేస్తే ఆ కాంటాక్ట్ వస్తుంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మెసేజ్ అనండి. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏమీ లేదు, జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి. మీరు హాయ్ అని మెసేజ్ చేసిన వెంటనే ఆ మనమిత్ర వాట్సాప్ సర్వీసెస్ అనేది మీకు ఇలాగ రిటర్న్ మెసేజ్ పంపిస్తుంది. సేవలను ఎంచుకోండి. మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ సంబంధించి మీరు సేవలను ఎంచుకోండి అని ఇక్కడ చూపిస్తుంది. సో సేవలను ఎంచుకోండి అన్నప్పుడు దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని వస్తుంది. అందులో చాలా రకమైన సేవలు ఉంటాయి. వ్యవసాయానికి సంబంధించినవి, అన్నా క్యాంటీన్కి సంబంధించినవి, అన్నదాత సుఖినోభవ ఇలాగా చాలా రకాల సంబంధించిన సేవలు మనకి ఇక్కడ కనిపిస్తుంటాయి. ప్రస్తుతానికి మనము మెప్మా సేవల గురించి మాట్లాడుతున్నాం కనుక సో మెప్మా సేవలు సెలెక్ట్ చేసుకోండి. సో మన మెప్మా సేవలలో చాలా రకాల సేవలు మనం అందిస్తున్నాం. సో ఆ సభ్యురాలు యొక్క గ్రూప్ వివరాలు తెలుసుకోవాలి అంటే గ్రూప్ వివరాలు తెలుసుకోవచ్చు. ఆ సభ్యురాలు యొక్క సంఘం ఏ ఐక్య సంఘంలో ఉందో వాళ్ళ ఓబీల వివరాలు తెలుసుకోవచ్చు. పట్టణ సమైక్య ఓబీ వివరాలు తెలుసుకోవచ్చు. జిల్లా సమైక్య ఓబీల వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఆ ఆ సభ్యురాలు యొక్క సంఘం యొక్క పొదుపు వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే వారి యొక్క రుణ వివరాలు తెలుసుకోవచ్చు. మరియు ఆ సంఘం యొక్క ఆడిట్ ఏదైతే ఉందో మనం ఈ మధ్యకాలంలో చేపించామో ఆ ఆడిట్ యొక్క రిపోర్ట్ కూడా తెలుసుకోవచ్చు. వీటితో పాటు మెప్మా సిబ్బంది యొక్క వివరాలు, అంటే ఆ సంఘానికి మెప్మా సిబ్బంది ఎవరు వస్తారో, సీఓ కావచ్చు, సిఎంఎం గారు కావచ్చు, ఎవరు వస్తారనే విషయం కూడా తెలుసుకోవచ్చు. వీటితో పాటు ప్రజ్ఞ అకాడమీని నందు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మనము ఏదో ఒక సర్వీసెస్ అనేది యూజ్ చేద్దాం. సో ఎస్హెచ్జి ఆడిట్ యొక్క నివేదికను డౌన్లోడ్ చేసుకుందాం. సో మీరు ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే కింద మీ మొబైల్ నెంబర్ నమోదు చేయండి అని అడుగుతుంది. ఇక్కడ ఆ సభ్యురాలు యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. సో ఆ సభ్యురాలు యొక్క మొబైల్ నంబరు మన మహిళా కాసంలో రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఈ విషయాన్ని గమనించుకోండి. ఖచ్చితంగా ఆ సభ్యురాలు యొక్క మొబైల్ నెంబర్ మన మహిళా కాసంలో రిజిస్టర్ అయి ఉంటే మాత్రమే వారికి సంబంధించిన వివరాలు మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడ నేను ఒక నం ఒక సభ్యురాలు యొక్క మొబైల్ నెంబర్ ఇస్తున్నాను. సో మీరు మొబైల్ నెంబర్ ఇచ్చి నిర్ధారించండి అని క్లిక్ చేయండి. చేసిన వెంటనే మీకు మన రెస్పాన్స్ అనేది వెళ్తుంది. దానికి సంబంధించి ఇలా వస్తుంది చూడండి. మీ గ్రూపు శ్రీ లక్ష్మీ పొదుపు లక్ష్మి గ్రూపు, మీ గ్రూప్ ఐడి ఇది, మీ గ్రూప్ ఏ రకము, ఉమెన్ my ఎస్హెచ్జినా, పీడబ్ల్యూఎస్హెచ్జినా, స్ట్రీట్ వెండరా అనేది ఇక్కడ మీకు తెలియజేస్తుంది. ఆడిట్ అయిందా లేదా అనే స్టేటస్ కూడా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీకు ఒక లింక్ వచ్చింది. ఆ లింకులో మీకు ఆడిట్ పేపర్ అనేది కూడా మీకు డౌన్లోడ్ అవుతుంది. సో మొత్తం ఆడిట్ పేపర్ అనేది ఆ గ్రూప్ యొక్క సమగ్ర సమాచారం అనేది మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో దీన్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. సేవ్ చేసుకొని ప్రింట్ తీసుకొని సభ్యులకు చూపించవచ్చు. తర్వాత అతి ముఖ్యంగా సో మనం ఈ సేవను ఉపయోగించుకున్నాము, కింద అభిప్రాయం ఇవ్వండి అని అడుగుతుంది. ఇందులో మనం ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చేసి నిర్ధారించండి. సో మీరు ఈ సేవలు ఉపయోగించుకున్నందుకు ధన్యవాదాలని మెసేజ్ వస్తుంది. So thank you friends. So మీకు ఈ వివరణ అంతా బాగా అర్థమైంది అనుకుంటాను. సో మన సభ్యులకి ఇది పంపించి అందరితో మన మెప్మా సేవలని ఉపయోగించుకోమని చెప్పండి. అలాగే కింద వారి యొక్క ఫీడ్బ్యాక్ను కూడా సమర్పించమని చెప్పండి. Thank you friends. Thank you one and all.